గడిచిన నాలుగు రోజుల క్రితం జరిగిన దారి దోపిడీ కేసు గురించి వివరాలు వెల్లడించారు నవస్ట్రపేట రూరల్ సేపీ రామకృష్ణ జనరల్గడ్డ గ్రామ శివర్లో తిరుమల ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో రాత్రి సమయం మూడు గంటలకు ఆటో మరియు మోటార్ సైకిల్ పై వచ్చే వారిని ఆపి వారి వద్ద నుండి డబ్బులు సెల్ ఫోన్ లాక్కుని వెళ్లడం జరిగింది ఈ కేసులో ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ చేశారు ఈ కేసులో ఇంకా సాయి అని ఒక ముద్దాయిని అరెస్ట్ చేయాల్సి ఉందని ఎవరైనా నేరాలకు పాల్పడినట్లయితే అరెస్ట్ చేసి జైలు పంపబడినని రూరల్ సేపీ రామకృష్ణ స్పష్టం చేశారు జనరల్ గ్రామ శివార్లో తిరుమల ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర ఒక ఆటోలో వెళ్తున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఒక ముగ్గురు వ్యక్తులు బైక్ మీద వచ్చి వాళ్ళని అడ్డగించి వాళ్ళ దగ్గర వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు సెల్ ఫోన్లు రెండు సెల్ ఫోన్లు మూడు వేల రూపాయలు తీసుకొని అక్కడి నుంచి పారిపోవడం జరిగింది వాళ్ళు వచ్చి ఉదయాన్నే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మీద మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేశాడు తర్వాత మా టీంలు ఏర్పాటు చేశాము ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ గురించి నిఘా పెట్టాము గట్టిగా పెట్టిన తర్వాత ఇద్దరిని పట్టుకోవడం జరిగింది దానిలో మూడో వాడు తిరిగాడు అతను కూడా త్వరలో పట్టుకుంటాం దొరికిన దొంగల్లో కూడా ఇతను వచ్చేసి దేవర్ భవానీ ప్రసాద్ అలియాస్ చిన్న ఇతను వచ్చేసి క్యాస్ట్ బై ఇరుకుల కోడెల శివప్రసాద్ కాలనీ ఎల్లమంద పంచాయతీ అండి ఇతనికి ఏంటంటే ఆల్రెడీ ఇతని మీద దాదాపు పదకొండు కేసులు ఉన్నాయి అన్ని కూడా దొంగతనాలు రాబోని కేసులే ఉన్నాయి ఇతనితో పాటు సంతోష్ కుమార్ అని భూ జాజు సంతోష్ కుమార్ అని అతనున్నాడు ఇతను ఇంకొక అతను సాయి ఉన్నాడు ముగ్గురు కలిసి హైవే మీద వెళ్ళే వాళ్ళని ఒంటరిగా వచ్చేవాళ్ళని బండ్లు ఆపేది వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర డబ్బులు సెల్ ఫోన్లు లాక్కోవడం అవసరమైతే చైన్ కూడా లా మెడలో ఉన్న చైన్లు లాక్కుంటారు లాక్కొని బండ్లు కూడా దొంగతనం చేస్తారు ఈ విధంగా జరుగుతూ ఉంది కాబట్టి అత్యంత చాకచక్యంగా మా ఐడి పార్టీ వాళ్ళు మేము మా ఎస్ఐ గారు వీళ్ళంతా కలిసి చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది వాళ్ళని దీనిలో ఎస్ఐ బాలకృష్ణ కూడా చాలా కష్టపడ్డాడు పట్టుకున్నాము పట్టుకున్న తర్వాత వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేయించడం జరిగింది అరెస్ట్ చేసి జైలు పంపించాము ఇక నుంచి ఎవరైనా అర్ధరాత్రులు కనుక అన్నశ్రీగా రోడ్ల మీద తిరిగినా రాత్రి దాకా ఎవరు తిరిగినా ఇక్కడ నుంచి స్ట్రిక్ట్గా మేమైతే ఇంప్లిమెంట్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ఎవరు కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే కానీ వాళ్ళు బయటికి రావాల్సి ఉంటుంది ఎమర్జెన్సీ ఏమీ లేకుండా ఉత్తగా గాలికి తిరుగుతా రోడ్ల మీద తిరిగితే మాత్రం మేము బండ్లు అన్ని ఎక్కడెక్కడ వెహికల్ చెకింగ్ చేస్తాము చెకింగ్ చేసి వాళ్ళ వీలైతే లైసెన్స్ అయ్యి లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కూడా పోలీస్ స్టేషన్ పిలిపిస్తాము దీని మీద కోర్టు కూడా పెడతాము ఇప్పుడు ఎంఈ యాక్ట్ లో కూడా కొత్తగా రూల్స్ మారి లైసెన్స్ లేకుండా ఎవరైనా